National, international and then డిపా స్టేట్కి వస్తామండి. ఒక సొసైటీలో ఒక హ్యూమన్ బీయింగ్ హ్యాపీగా ఉండాలన్నా, బతకాలన్నా, పీస్ఫుల్గా ఉండాలన్నా రెండు ఆర్గనైజేషన్స్ లేకపోతే ప్రపంచమే ఉండదండి. అంటే కంట్రీని మనం ఒక దేశాన్ని కాపాడేది ఏది? డిఫెన్స్. అలాగనే దేశము లోపల ప్రజలని శాంతి భద్రతలు కావచ్చు, అతను పీస్ఫుల్గా ఉండొచ్చు, కాపాడేది ఎవరు? Police department. తర్వాత అండి పోలీస్ డిపార్ట్మెంట్ ఎట్లంటే మనము మంచి చెడు అని మనం అనుకుంటాం. మంచి అనేది లేకపోతే ప్రపంచం ఉండదు. పోలీస్ డిపార్ట్మెంట్లో ఎందుకంటే మనం ముందు చూసేది పోలీస్ ఏంటంటే మనం క్రైమ్ క్రైమ్ బాధితులు వీళ్ళంతా వస్తారు. ఇంకోటి అంటే మా జనరల్గా అంటారు కరప్షన్. సి జనరల్ పోలీస్ని చాలా బ్లేమ్ చేస్తారు, పబ్లిక్తో హరాస్ మాట్లాడడం మనము, లేకపోతే కరప్షన్ అంటారు. కానీ ఇవన్నీ ఒక ఎత్తు అయితే పోలీస్ డిపార్ట్మెంట్ న్యాయం చేయకపోయినా, పోలీస్ డిపార్ట్మెంట్ కేసులు ఇన్వెస్ట్ చేయకపోయినా, పోలీస్ డిపార్ట్మెంట్ ప్రజలకు చేయకపోయినా, ఈరోజు నేను కావచ్చు, మనం ఏ పబ్లిక్ కూడా ఫ్రీ శ్వాస మనం తీసుకోలేమండి. కారణం ఏంటంటే ధనవంతుడు బలవంతుడే వాడు రాజ్యమే వెలుగుతాడు. సామాన్యులకి జనరల్ పబ్లిక్కి ఒక ఫ్రీడమ్ అనేది ఉండదు. అందుకే కొంతమంది చెప్పేవారు, ఒక డీజీ గారు ఒకసారి ఎవరో కొంతమంది ఆయన కలవడానికి పోతే ఇంట్లో ఆయన రబ్బర్ చెప్పులు ఒక పిన్ వేసుకొని తిరుగుతూ ఉండడం చూశారండి. ఇంకా నేను అట్లాగా పోలీస్ డిపార్ట్మెంట్ ప్రొఫెషనలిజంగా పనిచేయకపోతే ప్రజల శాంతి భద్రత ఉండదండి. కానీ ఇందులో కొంచెం ప్రాబ్లమ్స్ ఉండొచ్చు. కానీ ఇవన్నీ కూడా ఈ పోలీస్ చేసే మంచితనంలో ఇవన్నీ వీటినన్నిటి కూడా ప్రజలు సహించగలుగుతున్నారు. అట్లని వదిలేయట్లేదు. చాలామంది ఇప్పుడు చూశారు కదా, ఎంతోమంది పోలీస్ ఆఫీసర్స్ ఈ రోజుల్లో వాళ్ళకి పనిష్మెంట్స్ వస్తున్నాయి.